Hello guys, welcome back to another brand new video. ఈ రోజు ఈ యొక్క వీడియోలో కంప్లీట్గా Redmi Note 14 series గురించి మాట్లాడుకుందాం. ఇందులో Redmi Note 14, 14 Pro, 14 Pro Plus ఈ యొక్క 3 మొబైల్స్ గురించి నేను కంప్లీట్గా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వబోతున్నాను. సో that ఈ యొక్క మొబైల్స్ కోసం మనం ఎదురు చూడొచ్చా లేదా, ఈ యొక్క మొబైల్స్కి ఎంత ప్రైస్ పెట్టొచ్చు అనేది ఈ రోజు ఈ యొక్క వీడియోలో మనం క్లారిటీగా అయితే తెలుసుకుందాం. బై the way, నా పేరు నాసర్, మీరు చూస్తున్నారు Telugu tech launch YouTube channel. ఇలాంటి అద్భుతమైన కంటెంట్ కావాలంటే ఖచ్చితంగా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ అయితే చేసి అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటూ అయితే ఉండండి. ముందుగా ఈ యొక్క మొబైల్స్ కంప్లీట్గా మన యొక్క ఇండియాలో రాబోయే నెల డిసెంబర్ లాస్ట్ వీక్లో కానీ జనవరి ఫస్ట్ వీక్లో కానీ ఈ యొక్క 2 వీక్స్లో ఏదో ఒక వీక్లోనే ఈ యొక్క మొబైల్స్ అయితే లాంచ్ చేస్తారు. సో లాంచ్ డేట్ అయితే మనకు పక్కా అయిపోయింది కదా. ఆ తర్వాత ఈ యొక్క Redmi Note 14 సిరీస్లో ముఖ్యంగా Redmi Note 14 Pro Plus దీని యొక్క కెమెరా డిజైన్ అయితే అబ్జర్వ్ చేయండి. సో చాలామంది దీని యొక్క కెమెరా డిజైన్ చాలా అగ్లియెస్ట్గా ఉంటుందని అంతే అనుకుంటున్నారు. మరి మీకు ఇలా ఈ యొక్క కెమెరా డిజైన్ నచ్చిందా లేదా అనేది ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే నాకైతే బాగానే ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఐక్యూ ఇలాంటి కెమెరా స్క్వేర్ షేప్తో కేవలం ఐక్యూనే కాకుండా వేరే చాలా బ్రాండెడ్ మొబైల్స్ అయితే తీసుకొచ్చారు. హవెవర్ ఈ యొక్క స్టేట్మెంట్ ఏదైతే ఉందో నాకు ఫాల్స్ స్టేట్మెంట్ అనేది చెప్తుంది. ముందుగా మనం Redmi Note 14 Pro Plus గురించి మాట్లాడుకుందాం. దీనికి సంబంధించిన ఒక కలర్ రియల్ లైఫ్ ఇమేజెస్ మనకు బయటికి రావడం అయితే జరిగింది. ఆ యొక్క కలరే గ్రీన్ శాండ్ స్టోన్ వేరియంట్. దీనికి సంబంధించిన బాక్స్ డీటెయిల్స్ విషయానికి వస్తే మీరు ఒకవేళ ఈ యొక్క మొబైల్ కొంటే బాక్స్లో మీకు హ్యాండ్ సెట్, సిలికాన్ కవరు, అలాగే సిమ్ ఎజెక్టర్ పిన్, ఛార్జర్ కూడా ఇందులోనే ఉంటుంది, కేబుల్ కూడా ఉంటుంది. ఇది మనకు 90 వాట్స్ అడాప్టరు, అలాగే జనరల్గా యూజర్ పేపర్ వర్క్ అయితే ఉంటుంది. వీటి యొక్క ఇమేజెస్ కూడా మీరైతే అబ్జర్వ్ చేయండి. అండ్ ఒకసారి దీని యొక్క కంప్లీట్ స్పెసిఫికేషన్స్ విషయానికి వద్దాం. ఆ తర్వాత దీని యొక్క ప్రైస్ గురించి మాట్లాడుకుందాం. ఇది మీకు 6.6 నుంచి వచ్చిన full HD plus curved edge display అయితే ఉంటుంది. 1.5K resolution, in display finger print స్కానర్తో వస్తుంది. అలాగే back side main camera 50 megapixel, ఇది ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ సపోర్ట్ చేస్తుంది. 6200 మిలియాంపర్ బ్యాటరీతో 90 వాట్స్ అడాప్టర్తో, అలాగే డ్యువల్ స్టీరియో స్పీకర్ సపోర్ట్ ఉంటుంది, ఐఆర్ బ్లాస్టర్ ఉంటుంది, 9.36 mm mobile thickness, అలాగే 212 grams mobile weight, Corning Gorilla Glass Victus 2 front side display protection, back side Corning Gorilla Glass అయితే బ్యాక్ సైడ్ ప్రొటెక్షన్ అయితే ఇచ్చారు. ఒకసారి దీని యొక్క ఇమేజెస్ అయితే అబ్జర్వ్ చేయండి, చాలా ఫెంటాస్టిక్ అయితే ఉన్నాయి. దీనిలో మీకు 2-3 కలర్స్ అయితే ఉన్నాయి. హవెవర్ కలర్స్ని బట్టి స్పెసిఫికేషన్స్ మారవు కాబట్టి మీరు ఏ కలర్ తీసుకున్నా ఒకే స్పెసిఫికేషన్స్ ఉంటుంది. మరి ఏ కలర్ తీసుకోవాలనేది అది మీ పైన డిపెండ్ అయి ఉంటుంది. అండ్ దీని యొక్క ప్రైస్ విషయానికి వస్తే లిటరల్లీ 28,000 నుంచి మనకు స్టార్ట్ అయితే కాబోతుంది. అది కూడా మీకు బేస్ వేరియంట్ 6 GB 128 GB లేకపోతే 8GB 128GB నుంచి స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో ముఖ్యంగా గుర్తుంచుకోండి, Redmi Note 14 Pro Plus ఏదైతే ఉందో స్టార్టింగే 28,000 దగ్గర నుంచి మీకు స్టార్ట్ అయితే కాబోతుంది. ఇది జస్ట్ ఎక్స్పెక్టెడ్ ప్రైస్ మాత్రమే. దీనికి ఒక 2,000 3,000 ఎక్కువగా ఉండే అవకాశాలు కూడా అక్కడ లేకపోలేదు. అండ్ నెక్స్ట్ దీని యొక్క బ్యాక్ సైడ్ డిజైన్ విషయానికి వస్తే ఈ యొక్క ప్యానల్ గమనించినట్టయితే మీకు కంప్లీట్గా సర్ఫేస్ ఏదైతే ఉందో వాటర్ సర్ఫేస్ డిజైన్తో అయితే తీసుకొచ్చారు. సో చూడడానికి చాలా కొత్త లుక్తో మనకైతే కనిపించడం జరుగుతుంది. అండ్ అలాగే నెక్స్ట్ Redmi Note 14 విషయానికి వస్తే దీనికి సంబంధించిన కొన్ని ఇమేజెస్ మనకు Track and Tech Hindi famous YouTuber ఉన్నారు కదా, అతనైతే షేర్ చేయడం జరిగింది. ఆ యొక్క ఇమేజెస్ ఇవి. చూడడానికి ఇవి కూడా మనకు చాలా చక్కగా అయితే కనిపిస్తున్నాయి. కాకపోతే ఇది మీకు కర్వ్ డిస్ప్లే అయితే ఉండదు, ఫ్లాట్ డిస్ప్లేతో రావడం అయితే జరుగుతుంది. దీని యొక్క స్పెసిఫికేషన్స్ ఇప్పటివరకు మనకు బయటకు అయితే రాలేదు. ఈ మొబైల్ మనకు అండర్ 18K లేకపోతే 17Kలో వచ్చే అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ Redmi Note 14 Pro గురించి మాట్లాడుకుందాం. దీనికి సంబంధించిన ఇమేజెస్ కూడా బయటకు వచ్చినాయి. ముందుగా దీని యొక్క స్పెసిఫికేషన్ జోలికి పోతే 6.7 ఇంచెస్ వచ్చిన ఫుల్ HD plus super AMOLED, ఇది కూడా curved display, 1.5K resolution, 120 Hz refresh rate, 2500 nits peak brightness, Corning Gorilla Glass Victus 2 protection, in display finger print స్కానర్తో వస్తుంది. దీని యొక్క ప్రాసెసర్ Snapdragon 7s Gen 3 ఇలాంటి మిడ్ రేంజ్ పవర్ఫుల్ ప్రాసెసర్ ఇది. 8 GB నుంచి 16 GB RAM వరకు అయితే ఉంటుంది. 128 GB నుంచి 512 GB వరకు స్టోరేజ్ ఉంటుంది. LPDDR5 ర్యామ్తో, UFS 3.1 storage టైప్తో, అలాగే 5550 milliampere battery, 67 watts charging సపోర్ట్తో. అండ్ కెమెరా విషయానికి వస్తే back side 50 + 12 + 12 50 OIS support చేస్తుంది. 12 అల్ట్రా వైడ్ లెన్స్ కోసం, 2 macro and 16 megapixel front side selfie camera అయితే ఉంటుంది. Android 14 out of box Hyper OSతో ఉంటుంది. డ్యువల్ స్పీకర్స్తో, ఐఆర్ బ్లాస్టర్తో, అలాగే IP68 rating, 190 grams mobile weight ఉంటుంది. అండ్ దీంట్లో మీకు లిటరల్లీ 4 కలర్ వేరియంట్స్ యొక్క మొబైల్ అయితే వస్తుంది. దీంట్లో నెగిటివ్స్ విషయానికి వస్తే ఇది కేవలం 2 మెగాపిక్సెల్ అయితే వస్తుంది. ఇన్ని రోజులు మనం తిట్టుకుంటూ ఉన్నాం కాబట్టి 8 మెగాపిక్సెల్ అల్ట్రావైడ్ లెన్స్ తీసి దీంట్లో 12 మెగాపిక్సెల్ అయితే ఇచ్చారు. అండ్ దీని యొక్క ప్రైస్ విషయానికి వస్తే ఇది 22,000 దగ్గర నుంచి మీకు స్టార్ట్ కావడం అయితే జరుగుతుంది. And next Redmi Note 14 Pro Plus ఏదైతే ఉందో దీనికి సంబంధించిన ప్రాసెసర్ మనకు బయటకు అయితే రాలేదు. సూన్ తొందరగా ఏమన్నా అప్డేట్ వస్తే ఖచ్చితంగా నేను ఆ యొక్క వీడియో కూడా చేస్తాను. నాకు తెలిసినంత వరకు డైమెన్సిటీలో వచ్చే అవకాశం అయితే ఉంది. అదే Redmi Note 14 Pro Plusలో ఒకవేళ స్నాప్డ్రాగన్ ఇస్తే మరీ మంచిదనే చెప్పుకోవచ్చు. ఓవరాల్గా దీంట్లో ఎగ్జైటింగ్ ఫీచర్స్ విషయానికి వస్తే IP68 కంప్లీట్గా వాటర్ ప్రూఫ్ మొబైల్స్తో ఈ యొక్క మొబైల్స్ అయితే రాబోతున్నాయి. కాకపోతే వీళ్ళు ఎక్కడ ఇంప్రూవ్మెంట్ చేయాలంటే కంప్లీట్గా కెమెరాలోనే. రెడ్మీ ఇప్పటిదాకా ఎక్కువ మంది కొనకపోవడానికి రీజన్ ఏమంటే దీనికి కెమెరానే చెప్పాలి. వీళ్ళు ప్రతి ఒక్క స్పెసిఫికేషన్ చాలా బాగా ఇస్తారు. కాకపోతే కెమెరా పైన ఎక్కువ దృష్టి పెడితే బాగా ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. ఇదన్నమాట ఓవరాల్గా చూసుకుంటే Redmi Note 14 series గురించి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అక్కడ నుంచి నేను రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. Thanks for watching. జై హింద్.